అందరికి వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా వీడియో చూస్తూ నన్ను రెగ్యులర్ గా ఫాలో అవుతున్న ఒక అతను నన్ను ఒక క్వశ్చన్ అడిగాడు. ఏమనంటే, పాపం లోకంలో ఉన్నాము, పాపం చేయకుండా ఎలాగ ఉండగలము? నువ్వు పాపం చేయొద్దు అంటున్నావు, బూతులు మాట్లాడొద్దు అంటున్నావు, అబద్ధాలు ఆడొద్దు అంటున్నావు, సినిమాలు చూడొద్దు అంటున్నావు, మోహపు చూపు చూడొద్దు అంటున్నావు, ఇవన్నీ సాధ్యమేనా ఈ లోకంలో అనేసి అతను అడిగాడు. అవును, అది నిజమే. మనము ఈ లోకపు శరీరంతో మనము జయించలేము. కానీ దేవుని వాక్యము మన హృదయంలో, మన ఆలోచనలో పంపించామనుకోండి, దేవుని వాక్యము మనము చదువుతూ ప్రార్థన ద్వారా మనము సాధించగలము, జయించగలము పాపమును. పాపము చేసే చూసే అవకాశము రానప్పుడు చేయకుండా ఉండటము గొప్ప కాదు. పాపము చేసే చూసే అవకాశము వచ్చినప్పుడు చేయకపోవడమే దేవుని దృష్టిలో గొప్ప. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలను చెప్పదలుచుకుంది ఏంటంటే, దేవుని వాక్యమును నిత్యము అనుసరిస్తూ ఉండండి. దేవుని ఆలోచనతో ఆలోచనలతో నిత్యము గడపండి. అప్పుడు మనం పాపాన్ని జయించగలం. అందరికీ.